హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో ఒక simple and tasty laddu recipe చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉండిద్దండి. మనకి ఇంట్లో ఎక్కువగా పచ్చి కొబ్బరి ఉండిద్ది కదా, ఇలా పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా స్వీట్ అనేది ప్రిపేర్ చేసి చూడండి. సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు చాలా చాలా బాగుంటుందండి. స్వీట్స్ తిన్నోళ్ళు కూడా ఇలాగనే చేసి పెట్టామంటే అడిగి మరీ చేయించుకొని తింటారు. మరి ఇప్పుడు ఈ స్వీట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ రెండు చిప్పల పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరికి వెనక బ్రౌన్ పార్ట్ ఉండేది కదా, ఆ బ్రౌన్ పార్ట్ అంతా కూడా చాకుతోటి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒకసారి వాటర్లో కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని అంతా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ఈ విధంగా కప్పు కొలతలతో కానీ లేదా గ్లాస్తోనైనా సరే కొలత అనేది తీసుకోండి. నేను తీసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలన్నీ కూడా ఒక రెండు కప్పులు అయితే అయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పన్నెండు కానీ పదిహేను కానీ జీడిపప్పును వేసుకోవాలి. అలాగే ఒక పన్నెండు కానీ పదిహేను కానీ బాదం పప్పు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఈ విధంగా మెత్తగా ఎక్కడ కొబ్బరి ముక్కలు అనేది లేకుండా మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కొద్దిగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు ఇంకొక టేబుల్ స్పూన్ అయినా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసాను. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, అలాగే కిస్మిస్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకా పిస్తా పప్పును కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి మనం మిక్సీ వేసి పెట్టి ఉంచిన పచ్చి కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు మిశ్రమం ఉంది కదా, ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. ఇది వేసేటప్పుడే ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా యాడ్ చేసుకొని గరిటెతోటి కలుపుకుంటూ కంటిన్యూస్గా ఒక రెండు నిమిషాల పాటు అయినా సరే నేతిలో ఫ్రై చేసుకున్నామంటే ఆ పచ్చివాసన అనేది లేకుండా ఉండిద్ది. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పుల కాగబెట్టి చల్లార్చిన చిక్కటి పాలను పోసుకోవాలి. ఇలా పాలను కూడా పోసుకున్న తర్వాత ఈ పాలన్నీ కూడా కొబ్బరిలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఎక్కువగా పాలు ఉన్నాయనుకుంటే ఇంకొక కప్పు అయినా సరే పోసుకోవచ్చండి. అప్పుడు ఈ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా కమ్మగా ఉండిద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకొక కప్పు పాలు పోసుకొని చేసుకున్నా కూడా, లేదనుకుంటే ఇలా రెండు కప్పులు పోసుకొని అయినా ఈ స్వీట్ అనేది చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఈ పాలన్నీ కూడా ఈ మిశ్రమం అంతా కూడా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మనం గరిటెతోటి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పాలతో చేస్తున్నాం కాబట్టి తొందరగా అడుగుంటే ఛాన్స్ ఉండిద్దండి. అందుకని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని ఫ్లేమ్ని ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
ఇలా ఉడికేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు తుప్పర్లు అనేది పైన పడతా ఉంటాయి, అందుకని జాగ్రత్తగా కలుపుకుంటూ ఈ విధంగా దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పాలని అలాగే కొబ్బరిని తీసుకుంటామో అదే కప్పుతోటి పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు పంచదార అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్ది. ఇలా వేసుకున్న పంచదార అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్నామంటే పంచదార అంతా కరిగి ఈ విధంగా స్వీట్ అనేది కాస్త లూజుగా అయిద్ది అనమాట. ఇంకా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించామంటే ఒక పది నిమిషాల్లోనే ఈ విధంగా దగ్గర పడిద్ది. ఇలా దగ్గర పడిన తర్వాత ఇంకా ఫ్లేమ్ సిమ్ సిమ్లో పెట్టేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించామంటే ప్యాన్ నుంచి ఈ విధంగా సపరేట్ అవ్వాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసామంటే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడిద్దండి. అందుకని ఈ స్టేజ్లోనే ప్యాన్కి సపరేట్ అవుతున్నప్పుడు ఈ స్వీట్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి కొంచెం యాలకుల పొడి అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమం అనేది కాస్త గట్టిపడిద్ది అనమాట. ఇప్పుడు చేతితోటి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా చేతికి నెయ్యి కూడా రాసుకునే పని లేదు. మిశ్రమాన్ని కావాల్సినంత సైజులో తీసుకొని ఈ విధంగా లడ్డు అనేది చుట్టేసుకోవాలి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా లడ్డు రెడీ.